మెగా ఇంజనీరింగ్ ఆ రోజు పైసలు ఇచ్చింది కాంగ్రెస్ కు తర్వాత రేవంత్ రెడ్డి కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ఇచ్చిండు మరి అది క్విడ్ ప్రో కోనా ఇవి రేపు నాకున్న సమాచారం మేరకు మల్లన్న సాగర్ నుంచి నాలుగు వేల కోట్ల ప్రాజెక్టు మెగా ఇంజనీరింగ్ కే రాబోతుంది నాకున్న సమాచారం హెచ్ఎండబ్ల్యూఎస్ లో అది కూడా క్విట్ ప్రో కోనా హైదరాబాద్కు తాగునీటి చెప్తున్నారు కదా మూసీ అని ఉన్నది మూసీ ప్రాజెక్ట్ అని మాట్లాడుతున్నారు అది కూడా ఆల్రెడీ మెగాకు మాట్లాడినట్టు ఇదంతా కూడా క్విట్ ప్రో కోనా నేను ఇంకొక మాట్లాడుతున్నాను మెగా ఇంజనీరింగ్ బ్యాన్ చేయాలని చెప్పి సుంకిశాలలో కూలిపోయిన తర్వాత రిటర్నింగ్ వాల్ కూలిపోయిన తర్వాత హెచ్ఎండబ్ల్యూస్ రిపోర్ట్ ఇచ్చింది బ్లాక్ లిస్ట్ చేయమని మరి ఎందుకు చేస్తాడు క్విడ్ బ్రోకోనా ఆయన ఇచ్చిన ఎలక్ట్రోల్ బాండ్స్ కు ప్రతిఫలంకుంటున్నావా చెప్తావా సమాధానం దీనికి అందుకే నేను అంటున్నా మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి ఒక కాంట్రాక్టర్ మంత్రి ఒక బ్రోకర్ ముఖ్యమంత్రి ఇట్లే వస్తాయి మాటలు ఏం చేయాలి మరి వాళ్ళకి తెలిసిన రాజకీయం గిది